ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇదిగోండి, ఈరోజు హెల్దీ రెసిపీతో మీ ముందుకు వస్తున్నా. చూడండి, ఇది వచ్చేసి ఇది మునగాకు, కరివేపాకు, వెల్లుల్లి, అల్లం ముక్కలు చిన్న చిన్నగా తరుక్కోవాలి. అలాగే ఒక మూడు పచ్చిమిరకాయలు ఇలా తీసుకున్నాం. ఏం రిస్క్ పడాల్సిన అవసరం లేదండి. ఇవి నాలుగు ఎండుమిరకాయలు, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఇంకింతే మనకు కావాల్సింది. తర్వాత ఒక పావు గ్లాసు రైసు మీద కళాయి పెట్టి ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. చెప్పడం మర్చిపోయానండి, ఇవి నేస్తో చేసుకుంటే బాగుంటుంది, లేదు అనుకున్నప్పుడు ఆయిల్ వేసుకోవచ్చు. నేనైతే నె నెయ్యి వేస్తున్నా, వాడుతున్నా. కళాయి అయితే వీటెక్కింది. మీకు ఇప్పుడు నెయ్యి వేస్తున్నా. ఉంటేనే వాడుకోవచ్చు, లేదంటే మనం ఆయిల్తోనైనా చేసుకోవచ్చు. చాలా చాలా హెల్దీ రెసిపీ అనమాట, ఎవరికైనా ఉపయోగపడుతుంది. తొందరగా పిల్లల కోసం, లంచ్ బాక్స్ కోసం ఇవన్నీ సిద్ధపరచుకున్నారు అనుకోండి, ఊరికనే ఇలా ఇలా అనేసి బాక్స్ పెట్టేయటమే. వేసేస్తున్నానండి ఇప్పుడు. ఇదిగోండి, బాక్స్లో కూర పెట్టాలి అలా ఏం లేకోకుండా ఇలా చేసి పెట్టామనుకోండి, పిల్లలకి ఆరోగ్యంగా ఉంటుంది. మా బాక్స్ కట్టే వాళ్ళకి కొంచెం రిలాక్స్గా ఉంటుంది. పిల్లలకి లంచ్ బాక్స్ కడతారు కదా, హడావుడి పడకుండా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ముందు రోజు నైటే ఈ మునగాకు ఇవన్నీ తెచ్చుకొని ప్రిపరే ప్రిపరేషన్ ఉండాలి. మార్నింగ్ అన్నం వండుకొని చక్కగా అన్నాన్ని కలుపుకోవటమే. ఒక ఐదు నిమిషాలు అయిపోద్దండి. ఇవన్నీ వేగుతున్నాయి. ఇప్పుడు మనం ఇదిగోండి వెల్లుల్లి వేసారు. వెల్లుల్లి ఎక్కువ ఎక్కువ ఉండాలండి. అల్లం ముక్కలు, అలాగే పచ్చిమిరపకాయ ఘాటును చూసి వేసుకోవాలి. వెల్లుల్లి కూడా వేగినాయండి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇదిగోండి ములకాకుని లేతాకుని మనం చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలి. బాగా సన్నగా ఇలా వేసేస్తున్నాం. ములగాకు కూడా మగ్గింది కదా,
సాల్ట్ వేసుకుందాం.
సాల్ట్ కొద్దిగా కొంచెమేనండి, ఎక్కువ వద్దు, కొద్దిగానే పసుపు. మునగాకు పచ్చివాసన పోయేదాకా కొంచెం అలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈజీ ప్రాసెస్ అండి. జాగ్రత్తగా మనం అసలు ఎంత హెల్తీగా ఉంటామో తెలుసా, కానీ మనం తినం.
మునగాకు అయితే ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ని సిమ్లో పెట్టి రైస్ అయితే యాడ్ చేసేద్దాం.
ఇలా వేసిన తర్వాత అండి కదపొద్దు, కదపకోకుండా ఊరికి ఇలా స్టవ్ని బాగా సిమ్లో పెట్టుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఇలా వదిలేద్దాం, కలపకూడదు. ఇదిగోండి మూత తీసాం కదా, ఊరికి కొంచెం ఇలా పైనుంచి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఒక మూడు నిమిషాలు అయితే అయ్యింది నేను కదుపుకోకుండా.
చూడండి ఎంత బాగుందో కదా. అంటే మనకి ఇంట్లో ఉన్న ఎంత ఎంత కావాలి అనే క్వాంటిటీని బట్టి చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఇద్దరికి సరిపోతుందండి. ఇంకంతేనండి, ఇంకేం అవసరం లేదు. మన కారము అలాంటివి ఏమి వద్దు, అయిపోయింది. ఉప్పు అయితే చూసుకోవాలి. ఇప్పుడు మనం ఉప్పు చూసుకొని కావాలంటే కొంచెం వేసుకోవాలి.
Morning rice ready అయిపోయింది.
అయిపోయిందండి.
స్టవ్ ఆఫ్ చేసేస్తాను.
మునగాకుతో రైస్ అండి. చూసారుగా, చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. ఓకేనా? మీరు కూడా అలా చేసుకొని ఆరోగ్యంగా ఉండటానికి మనం ఇదిగోండి చూశారు కదా, మునగాకుతో రైస్ రెడీ అయిపోయింది. చిన్నపిల్లలకి, పెద్ద పిల్లలకి, అన్ పెద్దవాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ రోజుల్లో మనం ఇలాంటి ఆహారం తీసుకుంటే చాలా బాగుంటుందండి. అన్నీ కలుషితం, మునగాకులో కలుషితం ఏమి లేదు. కాబట్టి మన పెరట్లో ఉంటే ఓకే, లేదంటే మనం తెచ్చుకొని ఇలా వండుకున్నాం. ఓకేనండి. ఒక ఐదు నిమిషాలు కూడా పట్టదండి. అలాగే లంచ్ బాక్స్లోకి అయితే చాలా చాలా బాగుంటుంది. మీ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అలాగే మా వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.